వ్యాధులు నివారించే సీతలాదేవి. పూర్వం అంటువ్యాధులు భయంకర విపరీతంగా ఉండేవి. పేరు ఏదైనా ఒకటి ఒకరి నుంచి ఒకరికి సోకేవి. ఈ వ్యాధుల వలన చాలామంది మరణించేవారు. ఒకసారి ఈ అంటువ్యాధుల కారణంగా గ్రామాలు గ్రామాలే ఖాళీ అవుతూ ఉండేవి. దాంతో అంటువ్యాధుల పేరుతో వినగానే గ్రామస్తులకు తీవ్రంగా భయాందోళన లోనయ్యేవారు. ఇక తమని అమ్మవారే కాపాడాలని భావించి అంతా అంతా కలిసి సీతలాదేవిని పూజించే పూజ చేశారు. సీతలాదేవి అంటే సాక్షాత్ జగన్మాత అయిన పార్వతీదేవి. ఆ తల్లి అనుగ్రహంతో అంటువ్యాధులను నివారించబడతాయని గ్రామస్తులు విశ్వసిస్తూ ఉంటారు. అలా వివిధ రకాల రోగాల నుంచి, వ్యాధుల నుంచి విముక్తిని కలిగించే శీతలాదేవిని శ్రావణ బహుళ అష్టమి రోజున పూజిస్తూ ఉంటారు. శ్రావణ బహుళ అష్టమి శ్రీకృష్ణాష్టమిగా జరుపుకు జరుపుకుంటూ ఉంటారు. నారాయణుని సోదరి చెప్పబడే అమ్మవారు అనుగ్రహం కోరుతూ ఆ తల్లిని ప్రత్యేక పూజల అందించే ఈరోజు శీతల అష్టమి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈరోజు చాలామంది కుటుంబ సభ్యులతో కలిసి శీతల వ్రతం ఆచరిస్తూ ఉంటారు. ఆ తల్లి కరుణ కటాక్ష వీక్షణలు ఎల్లప్పుడూ తమపై ఉండాలని ఆశిస్తూ శీతల అష్టకం పఠిస్తారు. అమ్మవారికి ఇష్టమైన పులిహోరలు, పాయసం, పెరుగన్నం నైవేద్యం సమర్పిస్తారు. భక్తి శ్రద్ధల పరంగాను, ప్రేమ అనురాగాల పరంగాను అమ్మవారికి సంతోషపెట్టడం వలన ఎలాంటి వ్యాధులు దరిచేరవు అని అందరూ విశ్వసిస్తూ ఉంటారు. ఇక ఇదే రోజున అమ్మవారికి ప్రీతి కొరకు కొంతమంది చండీ హోమాలు చేస్తూ ఉంటారు. Please like and share, subscription my channel.